Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంకరోజు వీడియోలో హార్పిక్ కానీ అలానే సర్ఫ్ కానీ యూజ్ చేయకుండానే మనం బాత్రూమ్ టైల్స్ని మిలమిల మెరిపించుకోవచ్చు అండి. అది ఎలా ఏంటి అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. చూస్తున్నారా, ఒక పెద్ద గిన్నె తీసుకోండి, అందులో ఒక్క షాంపూ ఏదైనా పర్వాలేదు, ఒక్క షాంపూ తీసుకోండి అండి. బాత్రూమ్ టైల్సే కాదండి, ఏ టైల్స్ అయినా కూడా మిలమిల మెరిసిపోతాయండి మనకి సబ్బు సర్ఫు అలాంటివి వాడకుండానే. చూడండి, ఒక్క షాంపూ వేసాను, అందులో కొంచెం ఉప్పు, మనం వంటలు వేసుకునే ఉప్పు, అలానే కొంచెం వంట సోడా, అవి రెండు వేసాను. ఆ రెండు వేసిన తర్వాత ఆ పేస్ట్ని బాగా మిక్స్ చేయండి. ఇందులో చన్నీళ్ళైనా పర్వాలేదండి, వేడి నీళ్ళైనా పర్వాలేదు. వేడి నీళ్ళు పోసుకున్నారంటే బాగా యూజ్ అవుతుందండి. రోజు మనం హార్పిక్లు అవి వేసి కడగడం అంత మంచిది కాదు, డబ్బులు కూడా వేస్ట్ అవుతాయి. కాబట్టి ఇలాంటివి చేసుకొని డైలీ మనం బాత్రూమ్ రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి బాత్రూమ్ టైల్స్ని అంతా క్లీన్ చేసామంటే చాలండి, మిలమిల మెరిసిపోతూ ఉంటాయి, దుర్వాసన రాకుండా ఉంటాయి. చూడండి, ఇప్పుడు నీళ్ళు పోసాను, చన్నీళ్ళైనా వేడి నీళ్ళైనా ఏమైనా పర్వాలేదు. వేడి నీళ్ళు పోసుకుంటే ఇంకా బాగా రిజల్ట్స్ కనిపిస్తాయి, తొందరగా మురికి అనేది పోయి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. చూసారా, తర్వాత వెనిగర్, ఇది మనకు ప్రతి ఇంట్లో ఉంటుంది, వంటల్లో వేసుకునే వెనిగర్ కొంచెం వేయండి చాలు. షాంపూ, అలానే ఉప్పు, అలానే వంట సోడా, ఈ మూడు వేసానండి, ఇంకేం వేయలేదు. ఆ మూడింటిని కలిపేసి ఇలా నీళ్ళు పోసాను. వేసిన తర్వాత ఇలా వాటర్ తయారైనాయి కదా. ఇప్పుడు ఈ నీళ్ళని మనం బాత్రూంలో టైల్స్ కానీ, మన కిచెన్ ప్లాట్ఫామ్ వెనకాల ఉంటుంది కదా టైల్స్, అవి కానీ, స్టవ్ కానీ, ఇంకా మన టిపాయి అలాంటివి ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా వస్తాయి. కావాలంటే తప్పకుండా ట్రై చేసి చూడండి. మామూలుగా హార్పిక్లు సర్ఫ్ వేస్తే అవి తెల్ల తెల్లగా అయిపోతుంటాయి కదా టైల్స్ కూడా ఎలానో, ఈ వాటర్కి అలా కాకుండా చక్కగా వస్తాయండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్న స్ప్రే బాటిల్లో పోసుకొని అయినా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా మనం ఒక బాటిల్లో పోసుకొని కావాల్సినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అంతా లేదనుకుంటే ఎప్పటికప్పుడు మనం యూజ్ చేసేటప్పుడు కూడా కలుపుకోవచ్చు అండి. జస్ట్ ఒక రెండు నిమిషాల పని అయితే, పెద్ద పని కూడా కాదు. చూసారా, ఈ లిక్విడ్ రెడీ అయిపోయింది కదా. ఈ లిక్విడ్ అని అంటే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా ఉంది కదండి, పెద్ద ఖర్చు కూడా ఏమీ లేదండి. ఒక రూపాయి షాంపూ ఉంటే చాలు, ఉప్పు వంట సోడా అంటే కొంచెం కొంచెం మన ఇంట్లోనే ఉంటూ ఉంటాయి. చూడండి, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే రెండు షాంపులు అలానే వంట సోడా ఉప్పు కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళతోటి మనకు బాత్రూమ్ టైల్స్ కానీ, కిచెన్ ప్లాట్ఫామ్ వెనక టైల్స్ కానీ, ఇంకా మామూలుగా టిపాయిలు, గాజు టిపాయిలు, గాజు స్టవ్ అవన్నీ క్లీన్ చేసుకోవచ్చండి. మంచి వాసన కూడా వస్తుందండి, ఎందుకంటే షాంపూ వేసాం కదా. అలానే వెనిగరు, మనకు వంట సోడా జిడ్డును వదిలించడంలో బాగా సహాయపడతాయండి. చూసారా, మళ్ళీ నేను కొన్ని వేడి నీళ్ళు కలిపాను దాంట్లో. మనం క్లీన్ చేయబోయే ముందు ఆ నీళ్ళలో కొంచెం వేడి నీళ్ళు పోసుకొని ఇలా మొత్తం టైల్స్ మీద పోసేసి జస్ట్ అలా రుద్ది ఒక రెండు నిమిషాలు రుద్ది మనం క్లీన్ చేస్తే చాలు, మిలమిల మెరిసిపోతాయి అండి టైల్స్ కొత్త వాటిలాగా. చాలా సింపుల్గా కూడా ఉంది చూడండి.
చూసారా ఎంత క్లీన్గా వచ్చాయో. చూసారు కదా ఫ్రెండ్స్, హార్పిక్ కానీ సర్ఫ్ కానీ లేకుండా తక్కువ ఖర్చుతో ఇంట్లోనే తయారు చేసుకునే లిక్విడ్ తోటి బాత్రూమ్ టైల్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.